మన ఊరు మన రాజారెడ్డి, మన ఊరు మన రాజారెడ్డి. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, రెడ్డికి, రాజారెడ్డికి.
ఫ్యాన్కి ఏంటమ్మా?
ఫ్యాన్ ఓటుకు ఓటేరమ్మా. మా ఫ్యాన్ గుర్తుకు ఓట్లేరమ్మా. మన ఊరు మన అభివృద్ధి మన రాజారెడ్డి. మన ఊరు మన అభివృద్ధి మన రాజారెడ్డి.
బయట ఉన్నాడా?
ఇంకా పోలే, ఉన్నాడు, లోపలనే ఉన్నాడు.
ఇది ఒకటి ఎంపీకి
ఓకే, అలాగే.
రామరాజారెడ్డి మన అభివృద్ధి మన ఊరు మన రాజారెడ్డి మన మన బేతంచెర్ల మండలం అభివృద్ధి.
గుర్తుకేయాలి చూడు నజీర్ భాయ్, రెండు రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు, రెండు సార్లు గుర్తు.
ఓకే రైట్ ఓకే.
మా ఫ్యాన్ గుర్తుకేనమ్మా. నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళు వస్తున్నాయి కదా. అవు ఇప్పుడు ఆడ పైపులు పోయినాయి, అందుకోసం పైపులు అయిపోయి అందరికి రావడం లే.
పైపు వెళ్ళిపోయినాయిలే, వస్తాయిలే, వస్తాయి వస్తాయిలేనా వస్తాయిలే.
రెండు, ఒకటి రాజారెడ్డికి, ఒకటి మనకు.
మన బేతంచెర్ల అభివృద్ధి చూడాలి ఫస్ట్.
అభివృద్ధి చూడండి మా లోకల్. వస్తామమ్మా, వస్తున్నాయి కదా తల్లి, బంగారు లెక్క.
వచ్చినాయి రెడీ ఇప్పుడు.
మనకు అభివృద్ధి చేస్తున్నాం కదా మన మినిస్టరు. ఏం కావాలన్నా అవి చూస్తున్నాడు. ఒకటి రాజారెడ్డికి, ఒకటి పోచే బ్రహ్మారెడ్డికి. ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఓట్లు వేయాలి.
సరే రెడీ.
మన ఊరు మన అభివృద్ధి మన రాజారెడ్డి.
లోకల్ వాళ్ళకి బాగా చెప్పాలా ఏమ్మా ఉత్తమ్మా?
నేను నాయరెడ్డి అమ్మా.
ఒకటి మొగుడు.
ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ మారినా దో దో ఈఎంఐ
అభివృద్ధి పదంలో మనది ఫస్ట్ ఉంది. ఈ గుర్తు రాయారెడ్డిది, ఫ్యాన్ గుర్తు కొత్తండి ఇది. అట్లా సౌండ్ వస్తుంది.
అంతే, ఒకసారి అట్లా రెండు ఉంటాయి.
ఇంకొకటి రెండు ఉంటాయి, ఇది ఒకటి ఉంటుంది. అంటే ఫ్యాన్. ఒకటి పార్లమెంటుది, ఒకటి అసెంబ్లీది.
ఒకటి ఎంపీ.
ఖచ్చితంగా రాజారెడ్డికి ఓటేయాలి చూడమ్మా.
చూడండమ్మా, మనకు నీళ్ళు లేకపోతే ఇప్పుడు ఊరల్లా ఖాళీ అయిపోయేది. ఈ రోజు నీళ్ళు వచ్చినాయంటే రాజారెడ్డి ముందు చూపుతూనే.
మనం ఈ రోజు ఈ రోజు పుణ్యం కాదు ఇది, ఈ రోజు.
Welcome to మన బేతంచెర్ల ఛానల్. బేతంచెర్లలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ముమ్మర ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇక్కడ సంబంధించి రెండో వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ చింతల నాగిరెడ్డి ఆధ్వర్యంలో మంత్రి బుగ్గన్న గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు.
మా నమ్మకం రాజారెడ్డి. మన మన అభివృద్ధి మన బేతంచెర్ల మన డోన్ నియోజకవర్గం.
ఇంటింటే ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు ఏమంటున్నారు? స్పెసిఫిక్ గా ఒక వార్డు కౌన్సిలర్ గా మీరేం చెప్తారు?
మనకు మనకు రాజారెడ్డి తప్ప ఇంత ఇంతకన్నా అభివృద్ధి చేసేవాడు ఎవరు లేరు. మంచి వ్యక్తి, కుటుంబం మంచివాడు. ఇంతకన్నా అభివృద్ధి చేసేవాడు లీడర్ ఇంక ఎవరు ఉండారు మాకు? ఆయనకి ఏకపోతే ఇంకెవరికి ఇచ్చాం మేము అనే స్పందన లేడీస్ నుంచి, ముఖ్యంగా లేడీస్ నుంచి వస్తుంది.
అలా మీరు ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజలు ఏమంటున్నారు?
మంచి స్పందన వస్తుంది. అందరూ బాగా ఉత్సాహం పాల్గొంటున్నారు.
మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ మన ఫైనాన్స్ మినిస్టర్ గారు వాటర్ తెప్పించాడు. మెయిన్ ప్రజలకు కావాల్సింది ఏంటంటే వాటర్, గాలి తర్వాత మెయిన్ వాటర్ కావాలా. అది తెప్పించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ వాటర్ అవుట్ సైడ్ నుంచి వాటర్ వచ్చేయడం వల్ల మన గ్రౌండ్లో వాటర్ కూడా పెరుగుతాయి. దానివల్ల వ్యవసాయానికి పనికి వస్తాయి, మన పరిశ్రమలకు పనికి వస్తాయి. కనుక ఇది గుర్తు పెట్టుకోవాల్సింది, ఎందుకు పెట్టుకోవాలి.
ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రచారం చేసినప్పుడు ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
విపరీతమైన స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ రాజారెడ్డికే ఓటేసి గెలిపించుకుంటారు. ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా లాస్ట్ టైం మెజార్టీ కంటే ఈసారి అధిక మెజార్టీ, డబల్ మెజార్టీ అంటే అబౌవ్ సెవెంటీ థౌజండ్ గ్యారంటీగా వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే విద్య, వైద్యము, నీరు ప్రతి ఒక్కటి ప్రజలకు ఏమి కావాలనో ఆయన అడగకుండానే తెలుసుకునే నాయకుడు. ఇప్పుడు కాదు, తరతరాల నుంచి బుగ్గన వంశము ప్రతి ఒక్కరికి ఈ ఊరికి ఇంత ముందుకు ఏమి కావాలనో శేషారెడ్డి గారు చూశారు. ఇప్పుడు బే డోన్ మండలానికి, డోన్ నియోజకవర్గానికి ఏమి కావాలనో మా రాజారెడ్డి అన్న చూస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా అఖండ మెజార్టీతో విజయం సాధిస్తామని మేము ఆశిస్తున్నాం.
మండలంలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి అంటే ఏం చెప్తారు?
ఈ వైద్యానికి సంబంధించినది కానీ, తర్వాత పిల్లలకు ఉచిత విద్య కానీ, విద్యకు సంబంధించినది, ఇంకా వసతి, నీటి వసతి మెయిన్. మూడు నియోజకవర్గ నియోజకవర్గంలో మూడు ప్యాపిలి, డోను, బేతంచెర్ల నీటి సౌకర్యంగా ఫుల్గా చేస్తున్నాడు. ఈ రోజు కాదు, అభివృద్ధి ఫుల్గా ఉంది. ప్రతి ఒక్క పల్లెటూరుకు ఈరోజు రోడ్డు సౌకర్యంగా అన్నిటికీ అడగకుండా చేసినాడు ఈరోజు. ఈ అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో పులివెందుల తర్వాత బేతంచెర్లనే ఇంత అభివృద్ధి చెందినది ఈరోజు రాజారెడ్డి చేసినది. అందుకు ఆయనను అఖండ మెజారిటీతో గెలిపించుకుందాం. ఇట్లాంటి రాజకీయవేత్త మళ్ళీ రాడు.
స్వచ్ఛందంగా జగన్ జగన్కు జైకొడుతున్నారు. మేము ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని స్వచ్ఛందంగా చెప్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మాకు అన్ని పథకాలు అందినాయి, ప్రతి ఒక్క పథకం కూడా మాకు అందజేశారు. నవరత్నాల పథకం పూర్తిగా అందినాయి. కాబట్టి మేమందరూ కూడా జగన్ వెంటే, జగన్ బుగ్గన రాజారెడ్డి వెంబడే ఉంటాము. మేము ఫ్యాన్ గుర్తుకే మేము ఉంటాము. మా రాజారెడ్డి గెలిపించుకుంటాము. మా సీఎం జగన్ మళ్ళీ కావాలని కోరుకుంటున్నాము అని చెప్పి వాళ్ళందరికీ వాళ్ళే మాకు స్వచ్ఛందంగా చెప్తున్నారు. కాబట్టి మన one seventy five one seventy five గ్యారంటీగా వస్తాయని చెప్పి నాకైతే చాలా ధైర్యంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే అభివృద్ధి అంటే ఒక బుగ్గన, బుగ్గన అంటే అభివృద్ధి, బేతంచెర్ల అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే బుగ్గన. ఎందుకంటే ఈ యొక్క బుగ్గనకే మాకే మాకే తెలుసు ఈ యొక్క అభివృద్ధి గురించి, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. అటువంటి అభివృద్ధి ఎవరు చేయలేరు. బీసీ హాస్టల్ అనుకోండి, పాలిటెక్నిక్ కాలేజీ, IT college, మరి గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోండి, ఎన్నో స్వచ్ఛందంగా సచివాలయాలను కూడా అన్ని చాలా స్వచ్ఛందంగా తయారు చేశారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామనేది అంతా మోసపూరిత మాటలే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో అన్ని రైతు భరోసా అని చెప్పి అది, మరి రైతుల రుణమాఫీ అని చెప్పారు. మరి ఎన్నో ఎవరు మహిళల యొక్క పథకాలు రుణమాఫీ అని చెప్పినారు, వాళ్ళు ఏది చేయలేదు, ఏది అన్ని అబద్ధాలు చెప్పినారు చంద్రబాబు నాయుడు. అందుకు కాబట్టి ఎవరు నమ్మే విధంగా లేరు. చివరిగా నేను ఏం చెప్తానంటే మన బుగ్గన రాజిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నారు డోన్ నియోజకవర్గం నుండి, బేతంచెర్ల గ్రామం నుండి కూడా. అట్లే రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే సీఎం జగన్ అత్యధిక మెజారిటీతో వన్ సెవెంటీ ఫైవ్ తీసుకొని వస్తారని నేను ఆ ప్రజల నుండి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే
విద్య, వైద్యము, రోడ్లు కానీ మా బేతంచెర్లలో ఇంతకుముందు ఎక్కడా ఇలాంటి రోడ్లు లేవు. ఇంతకుముందు నంద్యాలకు పోవాలంటే టూ మూడు గంటలు నాలుగు గంటలు నంద్యాలకు పోవాలంటేనే పడుతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో నంద్యాలకు వెళ్తున్నాం. అదే కర్నూలుకు వెళ్ళాలన్నా కూడా చాలా రోడ్లు లేవు. అదే ఎక్కడంటే అక్కడ ఇప్పుడు ఇప్పుడు ముద్దావరం కానీ, ముసలిచెరువు కానీ, కునంపల్లి కానీ ఎక్కడైనా రోడ్లు బాగా వేసినాడు మా రాజరెడ్డి సార్. కాబట్టి మా యూత్ వాళ్ళము మేము ఏమనుకుంటున్నామంటే ఇలాంటి ప్రభుత్వమే మరీ మరీ రావాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మా యూ యువగళము మేము రాజారెడ్డిని గెలిపించుకుంటాం. వారి
జగన్ అన్న అన్ని సౌకర్యాలు బాగా చేసినాడు. అమ్మ ఒడి వచ్చింది, అన్ని వచ్చింది. మాకు తాగునీరు లేకుంటే తాగునీరు తెప్పించినాడు, అన్ని తెప్పించినాడు. ఇంతకంటే మంచి అభివృద్ధి ఉండదని కోరుకుంటున్నాను.
పింఛన్ వస్తుందా?
వస్తుంది సార్. మాకు జగనన్న రావాలా, మళ్ళా మళ్ళా గెలిచి మా ఇంట్లోకి వచ్చి పింఛన్లు ఇచ్చేటట్టే చేసుకోవాలా. మళ్ళీ పిలిచిస్తున్నాడు, ఆయననే రావాలని కోరుకుంటున్నాను. జగనన్ననే కోరుకుంటున్నాను రావాలి.